ఓం శ్రీ గురుభ్యో నమః. కనైత్తిళంగత్తెరుమై కన్రుక్కిరంగి నినైత్తుములై బళియే నిన్రు పాల్సోర ననైత్తిల్లం சேராக்கும் நற்செல்வந்தங்காய் பனித்தவை வீழ வாசல் கடைப்பத்தி சின்னத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கின் யானை பொடவும் நீவாய் திழவாய் இனித்தானெழுந்திராய் ఈడెన్న పేరురక్కం అనైత్తిల్లత్తారు మరిందేలోరెంబావాయ్. ఈ పాసురంలో ఇది పన్నెండవ నాడు. ఈ పాసురంలో గోదాదేవి మరి ఒక చెలిని తమతో పాటు శ్రీవ్రతానికి రాకుండా నిద్రలో మునిగి ఉన్నటువంటి దానిని మేల్కొల్పుతూ ఈ మాటలు అంటూ ఉంది. పైకి చెలులని మేల్కొల్పుతున్నట్టుగా అనిపిస్తున్నా ఆ మేల్కొల్పడం దేనికి? స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళడానికి. దర్శించుకోవడంతో పాటు కీర్తించటం, వ్రతాచరణ ఇవన్నీ అందులో భాగాలే. ఒక్క ఈ సంప్రదాయంలోనే కాదు, ఎక్కడైనా సరే మనకి చెప్పేటటువంటిది ఏమంటే మనతో పాటుగా మరింతమందిని సత్కార్యం చేయడానికి ప్రేరేపించటం కూడా ప్రధానమైనటువంటి అంశంగా పరిగణించబడుతుంది. తానొక్కతే వ్రతం చేయటం కాక అందరి చేత వ్రతం చేయించటానికి చిన్నారి గోద పూనుకున్నది. అందుకే కదా ఆవిడ ఆండాళ్ళు అన్నాం, అంటే తరింపచేసేది అని అర్థం. తాను తరించటంతో పాటుగా అందరూ కూడా తరించేటట్టుగా వారికి చక్కనైనటువంటి మార్గాన్ని చూపిస్తూ ఉంది. ఎవరన్నా ఆలసించినా పొరపాటు చేసినా ఆనాడు కృష్ణుడు సరిచేసినట్టుగా ఈనాడు గోదమ్మ సరిచేయడం అన్నది మనకి కనపడుతూ ఉంది. ఈనాటి ఈ గోపిక అంటే ఒకానొక ఆళ్వార్, వారి లక్షణాలను బట్టి ఎవరు ఏ ఆళ్వారో మనకి అర్థమవుతూనే ఉంటుంది. లేపుతోంది ఏమని? లేగదూడలు ఉన్నటువంటి గేదెలు పాలు పితికే వాళ్ళు లేక దూడల్ని తలుచుకుంటే వాటికి చేపు వచ్చి పాల ధారలు కురుస్తున్నాయి. అంటే ఈ బాలిక ఎవరైతే ఉందో ఆ బాలిక కుటుంబంలో ఆవులతో పాటు చాలా గేదెలు కూడా ఉన్నాయి. ఇదే ఈ గేదె పాలు తాగిందేమో కొంచెం బద్ధకం వచ్చి ఉండొచ్చు, అది కూడా ఒక చమత్కారంగా అనుకోవాల్సినటువంటి మాట, వాస్తవం అని చెప్పడానికి వీల్లేదు. కానీ దూడల్ని తలుచుకోగానే గేదెలకి చేపు వచ్చింది. చేపు రావడంతో పాలు బాగా అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా పాలతో తడిసిపోయి చిత్తడైపోయింది. అంటే తడి తడిగా బురద బురదగా అయిపోయింది. వాళ్ళందరూ కూడా మంచి ఆవు పేడతో కళ్ళాపి చల్లి పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకునేటటువంటి వారు. అంత శుభ్రంగా ఉన్నటువంటి ఆ మట్టిలో పాలు పడేటప్పటికీ ఈ పాలకి ఆ మొత్తం అంతా బురద బురదగా తయారైపోయింది. అటువంటి బురద ఉన్న ప్రాంతంలో, ఎందుకంటే ఎందుకని ఈ పాలు చేపుకొచ్చి అలా తడిసిపోయింది, పాలు తీసేవాళ్ళు లేరు అంటే ఆమె సోదరులో తండ్రో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ కారణంగానో కొంచెం ఆలస్యం చేశారు. ఆలస్యం చేసేటప్పటికీ పాలు అలా కారిపోయినాయి, అంతా తడిగా ఉంది. బయటేమో నేలేమో కింద తడిగా ఉంది, పైనుంచేమో మంచు పడుతూ ఉంది. మరి ఈ రెండు తడుల నుంచి రక్షించుకోవడానికి మేము నీ ఇంటి గుమ్మం పట్టుకుని వేలాడుతున్నాం. అంటే చూరు కింద నిలబడ్డాం. మనకు ఒక మాట ఉంటుంది లోకంలో, ఏమంటే చూరు పట్టుకుని వేలాడారండి అని. అంటే వెళ్ళిపోవలసినటువంటి వాళ్ళు వెళ్ళిపోకుండా తరిమి కొడుతుంటే కూడా అక్కడే ఉండిపోవడం చూరు పట్టుకు వేలాడడంగా మనకు కనపడుతుంది. అలా చూరు పట్టుకుని వేలాడుతున్నాం ఎందుకు అంటే కోపంతో దక్షిణ దిక్కున రాజ్యం చేస్తూ ఉన్నటువంటి రావణుణ్ణి సంహరించిన మనోహరుడైన శ్రీరాముణ్ణి గురించి పాడాలి అని మేము అనుకుంటూ ఉన్నాం, గానం చేస్తూ ఉన్నాం. నీ గుమ్మంలో నిలబడి కూడా మేమేమీ వేరే పనేం చేయటం లేదే, శ్రీరాముణ్ణి గానం చేస్తున్నాం, ఆయన గురించి పాడుతున్నాం. ఆయన దక్షిణ దిక్కుకు వెళ్ళాడు. ఎక్కడ ఇప్పుడు మధురై ఎక్కడ ఉంది, విల్లిపుత్తూరు మధురై ఇవన్నీ కూడా మనకి దక్షిణ దిక్కున ఉన్న లంక దానికి కూడా దక్షిణ దిక్కున ఉంది. ఇంతకుముందు శ్రీకృష్ణుడు పుట్టినటువంటి మధుర గురించి చెప్తూ వడమధురై అంది, అంటే ఉత్తర దిక్కున ఉన్నటువంటి మధుర. ఇక్కడ దక్షిణ దిక్కున ఉన్నటువంటి లంక, అక్కడ ఉన్న దుర్మార్గుడైనటువంటి రావణుణ్ణి సంహరించినటువంటి శ్రీరాముణ్ణి గురించి మేము పాడుతున్నాం. అది వినన్నా నువ్వు నోరు విప్పవా? ఇందాక నుంచి పాడుతున్నావు, నువ్వు ఎంతసేపటికి పలకకపోతే అది ఆపి నిన్ను లేపే కార్యక్రమంలో పడ్డాం. అంటే ఎవరినన్నా నిద్ర లేపాలంటే ఏది సరైనటువంటి సాధనం? భగవంతుణ్ణి కీర్తిస్తే భగవత్ కీర్తనం వింటూ నిద్ర లేచేటటువంటి వారు అదృష్టవంతులు. నిజానికి అలాగే లేపాలి, అంతేగాని వేరే మనం ఇంకేదన్నా మాటలు మాట్లాడుతూ లేదా ఇంకా నిద్ర లేవలేదా అని నిందిస్తూ దెప్పి పొడుస్తూ కోపపడుతూ నిద్ర లేపడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. కనుక రాముణ్ణి కీర్తిస్తూ ఉన్నాము, పోనీ కీర్తిస్తున్నామంటే ఏమన్నా సుఖంగా కూర్చున్నామా? నీ ఇంటి యొక్క గుమ్మం కమ్మిని పట్టుకున్నాం. కారణం ఏమిటి? చూరు దగ్గరికి వస్తే తల మీద మంచు పడ్డం తగ్గుతుంది. మేము ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఇంటి ముందంతా బురద బురదగా ఉంది, కాలు జారిపోయే ప్రమాదం ఉంది. అందుకని గుమ్మ కమ్మీని వాకిలికుండే కమ్మీని పట్టుకుని అక్కడ నిలబడి ఉన్నాము. మేము శ్రీరాముణ్ణి గురించి కీర్తిస్తూ ఉంటే అది వినన్నైనా నువ్వు తలుపు తెరవవా? నువ్వు మేలుకోవటం లేదా ఏమిటింత గాఢ నిద్ర? ఊళ్ళో వాళ్ళందరికీ నీ విషయం తెలిసిపోయింది. లేలే, ఏమిటి ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసింది? ఈవిడ ఒళ్ళుపై తెలియకుండా నిద్రపోతుందని, ఒక పట్టాన లేవదని, అంతేకాకుండా ఈ ఇంట్లో వాళ్ళు కొంచెంగా అలసులు, ఎంత గేదెల దగ్గర పాలు తీయడం కోసం దూడల్ని కూడా వదిలిపెట్టని వాళ్ళు. దాంతో గేదెలకి చేపొచ్చి పాలు వాటంతట అక్కడికి వస్తున్నాయి. ఈ సంగతి ఊళ్ళో అందరికీ తెలిసిపోయిందిలే. లే, ఎంతగా అంటే ఊళ్ళో వాళ్ళందరికీ నీ సంగతి తెలిసిపోయింది అంది కదా. ఎంతగా అంటే ఈమె సోదరుడు కృష్ణుడి యొక్క చెలిమిలో ఉండిపోయి ఇంటికి వచ్చి గేదెల దగ్గర పాలు తీయడం అనే తన కర్తవ్యాన్ని కూడా మర్చిపోయి అతడి దగ్గరే తన్మయమై ఉండిపోవడం జరిగింది. చాలామంది గోపాలురు ఆ విధంగానే ఉన్నట్టుగా మనకి కృష్ణుడి చరిత్ర చూస్తే తెలుస్తూ ఉంటుంది. ఉద్ధవుడు లాంటి వారు మర్చిపోయి ఇంటికెళ్ళడం కూడా మర్చిపోయి తల్లి వెతుక్కునే పరిస్థితికి తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. కనుక కృష్ణుడి యొక్క సాన్నిధ్యం ఎటువంటిదంటే వారు తమ విద్యుక్త ధర్మాలను కూడా మర్చిపోయేటటువంటి పరిస్థితి. అంటే ఆయన ఏమీ వాళ్ళని ఆ విధంగా ధర్మాల నుండి పక్కకెళ్ళమని ప్రోత్సహించడు, గుర్తు చేస్తాడు, వెనక్కి పంపిస్తాడు. కానీ ఇతడే ఏ స్థితిలో ఉన్నాడో చేటటువంటి స్థితిలో కూడా లేన లేనట్టుగా అనిపిస్తూ ఉంది. మీ ఇంట్లో అందరికీ కృష్ణ భక్తి చాలా ఎక్కువ అనుకుంటా, నువ్వు కూడా ఆ విధంగానే తన్మయురాలువై లేవకుండా పడుకుండిపోయావు కనుక లేచిరా, మేము చేస్తున్నటువంటి రామగానమన్నా వినవలసినది అని చెప్పి గోదాదేవి ఆ చెలిని నిద్ర మేల్కొల్పుతూ ఉంది. మొత్తం ఈ పాసురాలలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతార విశేషాలు మనకి తరచుగా కనపడుతూనే ఉన్నాయి. కృష్ణుడు బాల్యంలో చేసిన లీలలు, రాముడు చేసినటువంటి మహత్కార్యాలు, ఇవన్నీ కూడా మనకి అనేక సందర్భాలలో ఆవిడ గుర్తు చేస్తూ ఉంది. ఎందుకంటే చిన్నతనం నుంచి తండ్రి తాత వారు శిష్యులకు బోధిస్తున్న విషయాలు, భాగవతము మొదలైనవన్నీ విని ఉంది గనక ఆవిడ సంస్కారం ఆ దృష్టితోనే ముందుకు వెళ్ళడం మనకి కనపడుతూ ఉంటుంది. స్వస్తి.